థర్మల్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి దాని పీరియడ్ అయిపోవటం, ఎక్స్పైరీ పీరియడ్ అయిన తర్వాత దాన్ని మూసేసినటువంటి కార్యక్రమం కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ ప్రాంత ప్రజలతో దానికి ఎమోషనల్ బాండేజ్ ఉంది కాబట్టి స్థలం ఉంది, పక్కన మిగతా యూనిట్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. తక్కువ ధరతో ఇక్కడ దీన్ని మొదలు పెడితే మిగతా ఉన్నటువంటి వసతులు కూడా వాడుకోవడానికి ఉపయోగం ఉంటుంది కాబట్టి, దగ్గరలో కోల్ కూడా అందుబాటులో ఉంది కాబట్టి ఆ ప్రాజెక్ట్ని తిరిగి మళ్ళీ కొత్తది ఇంకోటి ఇక్కడ శాంక్షన్ చేస్తే బాగుంటుందని చెప్పి స్థానిక శాసనసభ్యుడిగా వారు గెలిచినప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేస్తూనే ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ అందరూ కూడా ఇది చేస్తే బాగుంటుంది, ఈ ప్రాంతానికి అవసరం అని చెప్పి చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా చేసే ముందు దాన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేపించి దాని ద్వారా వచ్చేటువంటి ఉపయోగాలను కూడా పరిశీలన చేసి చేయాలనేటువంటి ఆలోచనతోనే వారు ఇచ్చిన రిప్రజెంటేషన్ బేస్ చేసుకొని ఈరోజు ఎగ్జామిన్ చేయించేటువంటి కార్యక్రమం నడుస్తూ ఉంది. పూర్తిగా ఫీజిబిలిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి దానికి సంబంధించి సాధ్యమైనంత మేరకు ఫీజిబిలిటీ రాకుండా నేను ఇప్పుడే సాంబశివరావు చెప్పేసి ఇస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఇచ్చే ముందు కూడా దాన్ని పూర్తిగా ఎగ్జామిన్ చేసి దాన్ని మెరిట్స్ డిమెరిట్స్ కూడా అంచనా వేసుకొని చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మళ్ళీ కొద్ది రోజుల్లోనే దాని రిపోర్ట్ దగ్గరకు వచ్చేసి ఇంకో 10-15 రోజులు వస్తుంది. రాగానే తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీ అందరి సమక్షంలో రెండు మాత్రమే చెప్తా ఉన్నామని చెప్పి.